ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రవ్యాప్తంగా అక్టోబర్ ఒకటి నుంచి ఐదు కొత్త రూల్స్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏంటి ఆ కొత్త రూల్స్ అనేవి చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే అక్టోబర్ నుండి నియమాలు మారుతాయంట, ఏంటి అంటే చూద్దాం. సెప్టెంబర్ నెల ముయ్యగానే కొన్ని కొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. తర్వాత అక్టోబర్ ఒకటి నుండి చాలా పెద్ద మార్పులు కనిపిస్తాయి. అక్టోబర్ ఒకటి నుంచి రూల్స్ ఏంటి మార్పులు అని చూద్దాం. ఇది మీ ఇంటి వంటగది మరియు మీ జేబుపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. వీటిలో ఎల్పిజి సిలిండర్ ధర నుండి క్రెడిట్ కార్డు మరియు సుకన్య సమృద్ధి అలాగే పీపీఎఫ్ రూల్స్ మార్పు వరకు అన్నీ ఉన్నాయి. అలాంటి ఐదు పెద్ద మార్పుల గురించి తెలుసుకుందాం. ఇంధన కంపెనీలు ఎల్పిజి సిలిండర్ల ధరలను ప్రతి నెల మొదటి తేదీని మారుస్తాయి మరియు సవరించిన ధరలను ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున ఉదయం పది ఆరు గంటల నుంచి జారీ చేయవచ్చు. పంతొమ్మిది కిలోల కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరలో గతంలో అనేక మార్పులు కనిపించగా, పద్నాలుగు కిలోల డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ ధరలో మాత్రం ఎలాంటి మార్పు లేదు. సిఎన్జి, పిఎన్జి రేట్లు దేశవ్యాప్తంగా నెలలో మొదటి రోజున ఎల్పిజి సిలిండర్ ధరలను మార్చడమే కాకుండా ఇంధన కంపెనీలు విమాన ఇంధనం అంటే ఎయిర్ టర్బైన్ ఫ్యూయల్ ఏటీఎఫ్ మరియు సిఎన్జి, పిఎన్జి ధరలను కూడా మారుస్తాయి. వాటి కొత్త ధరలను అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగున కూడా ప్రకటించవచ్చు. ఆసక్తికరంగా ఏటీఎఫ్ రేట్లు సెప్టెంబర్లో ముందుగా తగ్గించబడింది. హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డ్ మూడవ మార్పు హెచ్డిఎఫ్సి బ్యాంక్కి సంబంధించినది. మీరు కూడా హెచ్డిఎఫ్సి బ్యాంక్ కస్టమర్ అయితే కొన్ని క్రెడిట్ కార్డుల కోసం లాయల్టీ ప్రోగ్రాంలో మార్పు జరిగింది. కొత్త నిబంధనలు అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి అమల్లోకి వస్తాయి. సుకన్య సమృద్ధి యోజన బాలికల కోసం ప్రత్యేకంగా అమలు చేయబడిన సుకన్య సమృద్ధి యోజన కేంద్ర ప్రభుత్వం సవరించింది మరియు ఈ మార్పు అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి అమల్లోకి వస్తుంది. దీని కింద బాలికల చట్టపరమైన సంరక్షకులు మాత్రమే మొదటి తేదీ నుండి ఖాతాలు నిర్వహించగలదు. కొత్త నిబంధనల ప్రకారం ఒక అమ్మాయి యొక్క ఎస్ఎస్వై ఖాతాను ఆమెకు చట్టబద్ధమైన సంరక్షకుడు కాని వ్యక్తి తెరిస్తే ఆమె ఇప్పుడు ఆ ఖాతాను సహజ తల్లిదండ్రులు లేదా చట్టపరమైన సంరక్షకుడు బదిలీ చేయాలి. అలా చేయడంలో విఫలమైతే ఖాతా మూసివేయబడవచ్చు. పీపీఎఫ్ ఖాతా post office small savings scheme కింద అమలు చేయబడిన పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ పథకంలో మూడు ప్రధాన మార్పులు ఉంటాయి. ఈ మార్పు అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి వచ్చే అంటే వచ్చే నెల నుండి అమల్లోకి వస్తుంది. ఆగస్టు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని ఆర్థిక వ్యవహారాల విభాగం కొత్త నిబంధనలకు సంబంధించి మార్గదర్శకాలు జారీ చేసింది. దీని ప్రకారం పీపీఎఫ్ యొక్క మూడు కొత్త నియమాలు అమలు చేయబడతాయి. ఒకటి కంటే ఎక్కువ ఖాతాలు కలిగి ఉన్న వారిపై చర్యలు తీసుకుంటారు. అలాగే ఎటువంటి అటువంటి సక్రమంగా లేని ఖాతాపై పోస్టాఫీస్ సేవింగ్స్ ఖాతా యొక్క వడ్డీ వ్యక్తి ఖాతాను తెరవడానికి అర్హత పొందే వరకు చెల్లించబడుతుంది. అంటే పీపీఎఫ్ యొక్క వడ్డీ రేట్లు వ్యక్తికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత మాత్రమే చెల్లించబడుతుంది. సో ఇది ఫ్రెండ్స్, thanks for watching.